Objection your honour.
ఇదిగో తెనాలి, జడ్జి గారు అటు అటు చూసి మాట్లాడు.
Sorry your honour, objection.
ఏంటి మీ అబ్జెక్షన్?
Your honour, ఒక మహిళని రాత్రిపూట ఎక్కడ పడుకున్నావని అడగడం మహిళల్ని కించపరిచినట్లే your honour.
Your honour, ఒక మర్డర్ కేసులో ఆడా మగకి తేడా ఏమీ ఉండదు.
Objection overruled.
Thank you your honour. So coming back Varalakshmi garu, ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారు అని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా లేదా?
సాక్ష్యం లేదు.
Point to be noted your honour. Okay Varalakshmi garu, ఆమ్, సహజంగా మీలాంటి వాళ్ళ ఇళ్లలో సెక్యూరిటీ పర్పస్ కోసం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. ఆ రోజు మీరు మీ ఇంట్లోనే ఉన్నారని ప్రూవ్ చేయడానికి can you present some camera footage to the court please?
రెండు రోజుల ముందు మా సీసీటీవీ కెమెరాలు పాడైపోయి దానివల్ల ఫుటేజ్ దొరకలేదు.
Really? Point to be noted again your honour.
మళ్ళీ అబ్జెక్షన్ your honour.
ఏమిటయ్యా నీ అబ్జెక్షను?
Your honour.